ఉదయ వరలక్ష్మి రాష్ట్ర సెక్రటరీ భాస్కర్ గౌడ్ జిల్లా అధ్యక్షులు జగదీష్ గూడూరు అధ్యక్షులు ప్రసాద్ పలువురు బీసీ సంఘం తరఫున ముఖ్య అతిథులుగా పద్మశాలి సంఘ డైరెక్టర్ శ్రీరామదాస్ గంగాధర్ బీసీ నాయకులు గూడూరు వెంకటేశ్వరుడు పాల్గొన్నారు అనంతరం బీసీల అభివృద్ధి కార్యాచరణపై పలువురు ప్రసంగించారు ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు చలపాక హనుమంతరావు గిరిటి చెయ్య యాదవ్ సుబ్రహ్మణ్యం ఉక్కడాల లక్ష్మయ్య ముదుకృష్ణయ్య గౌడ్ ఆవుల కృష్ణ యాదవ్

అందరికీ నమస్కారం ముఖ్యంగా బీసీలంతా ఐక్యంగా ఉండాలి రాష్ట్రంలో ప్రతి కార్యక్రమంలో ముందుండే బీసీలు రాజకీయంగా కానీ సామాజికంగా కానీ వెనకబడ్డారనే ఆలో ఆలోచనతో ఈరోజు బీసీ రాష్ట్ర నాయకత్వం వచ్చి వెకడికిల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము ఇక్కడ ఉండే బీసీలందరినీ కూడా ఏకం చేయాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమానికి ముందుకొచ్చిన బీసీ నాయకులకు అలాగే వెంకటగిరి నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మన ముంత్నం ముని ముందు రాజ్యాగానికి అవకాశం ఇవ్వడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం ఎందుకంటే బీసీలు సంఖ్యాబలంగా ఎంతమంది ఎక్కువగా ఉన్నా వాళ్ళకి ధైర్యం లేకనో ఆర్థిక అవగాహన ఆర్థిక స్థితి సమ్లేకనో ప్రతి రంగంలోనూ వీళ్ళు వెనకబడి ఉండాలని మాతో వాస్తవము వీళ్ళందరినీ సమైక్యం చేస్తూ రేపు జూన్లో జరిగే ఆత్మగౌరవ సభ తిరుపతిలో జరిగే సభకి ఎక్కడి నుంచి కూడా భారీ ఎత్తుగా భారీ ఎత్తుల తరలి వెళ్ళి సభల విజయవంతం చేయాలని కోరుకుంటూ అలాగే బీసీలకి ఎక్కడ ఎటువంటి అన్యాయం జరిగినా వాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా మా బీసీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో చేపట్టే ఏ కార్యక్రమానికైనా మేమందరం కూడా కలిసి పూర్తి మద్దతు ప్రకటిస్తామని తెలియజేస్తున్నాము అందరికీ నమస్కారం బీసీ సోదరి సోదరులందరూ ఇక్కడ ఉన్నారు సో మేము బీసీ సంక్షేమ సంస్థ నుంచి వచ్చినాము సింకే సింకే రావు గారి ధైర్యంలో స్టేట్గా ఉన్న అట్లాగే నాగరాజ్ గౌడ్ గారు అధ్యక్షుడిగా తిప్పి ఇక్కడ బీసీ వాళ్ళందరినీ డెవలప్ చేయాలనే ఆలోచనతో ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి ప్రతి జిల్లా అన్నింటికి వేస్తూ ఉన్నాము అలాగే ఇప్పుడు ఎంటిగిరికి వచ్చి ఈ ఎంటిగిరి నియోజకవర్గానికి మున్ గారిని అధ్యక్షుడిగా చేస్తా ఉన్నాము సో దానికి సంబంధించి మీరంతా మాకు సపోర్ట్ చేస్తారని మీడియా మిత్రులందరినీ కోరుకుంటూ ఈ స్టేజీ వచ్చిన పెద్దలందరికీ కూడా మాకు సపోర్ట్గా వాళ్ళని కూడా కోరుకుంటూ ఉన్న ఎక్కడ ఏమి జరిగినా బీసీ సమస్యలు బీసీ సంక్షేమ సంఘం ఒకటి ఉండాలని తిరుపతిలో మర్చిపోవకండి ఈ బీసీ సమస్యలపైనే ఈ నిరంతరం ఈ బీసీ సంక్షేమం ఆంధ్రప్రదేశ్లో పోరాటం చేస్తూ శంకరన్న పదహారు సంవత్సరాలుగా ఈ బీసీ సంక్షేమ సంఘం మధ్య జిల్లాలను తిరుగుతూ మధ్య జిల్లాలో బీసీ సంక్షేమ సంఘం ఉంటుంది బీసీలకు ఎంతో కొంత న్యాయం జరుగుతుంది అంటే బీసీ సంక్షేమ జరుగుతుంది ఈ బీసీ సంక్షేమ సంఘం రేపు జూన్ ఆరో తారీఖున జరిగే మీటింగ్లో దిశ దశ జరుగుతుంది దీనికి ముఖ్యంగా ఐదు మంది మంత్రులు హాజరవుతారు ఇక్కడ నుంచి కూడా గంగాధర ఆధ్వర్యంలో కానీ వెంకటేశ్వర ఆధ్వర్యంలో కానీ మన ముండ్రాజన్ ఆధ్వర్యంలో కానీ పెద్ద ఎత్తున బీసీ సంక్షేమ రంగానికి ధరలు రావాలని బీసీ సమస్యల పైన ఏదన్నా ఉన్నా ఆ సభలో మంత్రులకు మనం వినిపించుకోవడానికి అవకాశం ప్రతి ఒక్కరికే కల్పిస్తుందని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు మాకు ముండ్రాజు గారు మేము గత మూడు నెలలుగా ఇస్తున్నాం అదేవిధంగా ముండరాజు గారు ఈ వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇస్తున్నాం ఈ నియోజకవర్గంలో ఫీసులు సమస్యల పట్ల మన ముండరాజు అన్నగారు అయితే ఆ సమస్యలను మేము పరిష్కారం చేస్తామని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం రాష్ట్రంలో బీసీ ఉద్యమం కోసం చాలామంది పాటుపడ్డారు మన ఉద్యమాల ఉపాధ్యాయుడు కావచ్చు ఆర్ కృష్ణయ్య కావచ్చు శంకర్ గౌడ్ గారు కావచ్చు ఇలా చాలామంది మనం చెప్పుకుంటే భాస్కర్ మన భాస్కరణ గౌడ్ కావచ్చు అదేవిధంగా నెల్లూరు నుంచి ఎస్ఎస్ యాదవ్ కావచ్చు మనకి చాలామంది ఆరంభ చంద్రశేఖరరావు గారు వీళ్ళంతా కూడా బీసీల కోసం చాలా పాటుపడ్డారు అదేవిధంగా రాష్ట్రంలో దాదాపుగా రాష్ట్రం ముందు మనకి నూట ముప్పై ఐదు కులాలు ఉన్నాయి తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇప్పుడు నూట ఎనిమిది కులాలు దాంట్లో కొన్ని ఉప కులాలు ఉన్నాయి కానీ రాష్ట్రం మొత్తం మీద దేశం మొత్తం మీద అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీ ఓటు శాతం ఉంది కానీ ఆ ఓటుకి సంబంధించినటువంటి నాయకులు లేరు బీసీల్లో ఎందుకు లేరంటే రాష్ట్రంలో కూటం ప్రభుత్వం కావచ్చు గత ప్రభుత్వం కావచ్చు ఏ ప్రభుత్వం అయినా కానీ బీసీలకి ఎలక్షన్ టైంలో మాత్రం వాడుకొని ఒక కరేపాక లాగా వదిలేయటం తప్ప బీసీలకి ఎటువంటి న్యాయం అనేది మాత్రం నాకు తెలిసి ఇంతవరకు జరగలేదు ఇది ఎందుకు న్యాయం జరగలేదంటే బీసీల్లో అనేక కులాలు ఇప్పుడు మన జిల్లాలో ముప్పై రెండు బీసీ కులాలు ఉంటే ముప్పై రెండు బీసీ కులాలు ఐకమత్యంగా ఒక వేదిక మీదకు వచ్చే ఒక ఇసులుబాటు లేనందువల్లనే జిల్లాలో మనకు ఒక బీసీ టికెట్ కూడా రాలేదు ఎందుకు రాలేదని అంటే అగ్రకులాల చేతుల్లో ఈరోజు భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఆరు వందల తొంభై మంది రెడ్లు ఎమ్మెల్యేలు అయితే కమ్మలు ఐదు వందల యాభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అయ్యారు అంటే బీసీలు ఎంతమంది అయ్యారంటే అరవై మంది అయ్యారు అంటే బీసీ జనాభా అరవై శాతం బీసీలు ఉండే ఈ దేశంలో కనీసం మన రాష్ట్రంలో అరవై మంది ఏంది ఎమ్మెల్యేలు అవటం అంటే ఎక్కడ ఇది మెలుగుబడిందంటే మనం ఆ టయానికి ఏదో విధంగా మబ్బి పెట్టో ఏదో చేసి మన వాళ్ళ ఓట్ల రూపంలో వాడుకొని వాళ్ళ అధికార కుర్చీలో కూర్చొని మనలో పాలిస్తున్నారు వాళ్ళు ఇంకో పెద్ద ఒక పెద్ద జోక్ ఏంటంటే ప్రతి మీటింగ్లో వీళ్ళందరూ చెప్పే ఒకే ఒక పని మీకు పెద్ద పెద్దపీటేస్తామంటారు అంటే పెద్ద పీట అంటే వాళ్ళు పెద్ద పీట వేస్తారు కుర్చీలు మాత్రం వాళ్ళు తీసుకుంటారు కాబట్టి మీరు మాకు పీట ఇవ్వలేదు మాకు కుర్చీలు కావాలి కుర్చీలు కావాలంటే ఈరోజు శంకర్ గౌడ్ గారు ఏదేమేదో తిరుపతిలో ఆరోజు ఏదో పెట్టే ఒక ఈ సభకి ఇందిరా మైదానంలో వెంకటగిరి నుంచి కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కులాలు బీసీ కులాలు ఇంటికి ఒకరు చొప్పునైనా వచ్చి వాళ్ళకు మద్దతుగా నిలబడి బీసీ ఐక్యతగా ఉన్నామని ఒక గొంతుని మనం మెసేజ్ ఇప్పియగలిగితే పది సీట్లో మనకి బీసీ దామాష ప్రకారం ఇప్పుడు మన భాస్కర్ గౌడ్ గారు చెప్పినట్టు జగన్ గారు చేశారు దాంట్లో కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి పన్నెండు లక్షలు ఉంటే రెండు లక్షలు చిన్నగా చూపించారు అంటే దాంట్లో కూడా కొన్ని తేడాలు ఉన్నాయి మేమే మా వాటా ఎంత మాకెంత మాకు ఇన్ని పదవులు మాకు పోస్టులు కావాలి మాకు మేము మా వాటా ప్రకారం జనాభా ప్రకారం మాకు ఇన్ని ఎమ్మెల్యేలు కావాలి ఇప్పుడు అధికారం లేకపోతే బీసీ కాదు ఎవరు మన మాటరు మనకు అధికారం కావాలంటే ఐకమత్యంతో ఉండాలి ఈ అధికారం చేజిక్కించుకునేదానికి మన ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు ఇప్పుడు మనకి డీజీపీ గారు పూర్ణ చంద్రరావు గారు వచ్చారు ఆయన బలంగా మాట్లాడుతున్నాడు బీసీ గురించి బీసీ సామాజిక వర్గం గురించి అంటే ఇటువంటి నాయకులు కొంతమంది బీసీల్లో ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి ఎలక్షన్ టైంలో ఉద్యమం కాకుండా ఇప్పటి నుంచే ఉద్యమం స్టార్ట్ చేస్తే మనకి జిల్లాలో పది సీట్లకి ఎనిమిది సీట్లు బీసీలకు వస్తాయి రెండు సీట్లు ఎస్సీలకు పోయినా అంబేద్కర్ దేవల్ల ఎస్సీలకి రిజర్వేషన్ ఉంది బీసీలకి ఉన్నా కానీ మనం ఉపయోగించుకోలేని పరిస్థితులు ఐకమత్యం లేదు కాబట్టి ఉపయోగించుకోవట్లేదు ఇప్పటి నుంచి మీరు చేసే మంచి పనిని నేను అభినందిస్తూ అదేవిధంగా మా నియోజకవర్గంలో వెంకడిగిరిలో ముంద్రాజా యాదవ్ని ఇక్కడ నియోజకవర్గం ఇన్ఛార్జీగా ఇటు చాలా సంతోషం ఎందుకంటున్నానంటే బీసీ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశాడు అతను అంటే ఎవరూ లేని చేయలేని ధైర్యం కూడా వెంకడిగిరిలో ముంద్రాజా చేశాడు కాబట్టి అటువంటి వాళ్ళందరూ కూడా మనం వెనకుండా నిలబడాలని చెప్పి తెలియజేస్తూ జై జై బీసీ జై జై బీసీ భాస్కర్ గౌడు బహుజన ఉద్యమాన్ని దాదాపు నలభై ఐదు సంవత్సరాలుగా మేము ఈ ఉద్యమంలోనే చేస్తున్నాము సీనియర్ రాజకీయ అందరితో కూడా తిరుగున్నాము ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా మాకంటే వన్ ఇయర్ సీనియర్ అంతే యూనివర్సిటీ మాతో తిరిగిన కొన్ని అగర్పులకు సంబంధించిన నాయకులు మాత్రమే రాజకీయాల్లో మనుగడ సాధించారు అదే అదే యూనివర్సిటీలో అదే కాలేజీలో చెప్పుకున్నటువంటి బీసీలు మాత్రం కేవలము వారి జెండాల కోసే కార్యకర్తలుగా కానీ మిగిలిపోయారు కానీ ఎవరు కూడా రాజ్యాధికారంలో స్థలాన్ని సంపాదించలేకపోతున్నాము దానికి కారణం ఏంటంటే బీసీలని కావాలని మానసికంగా ఎనకబాటు చేసేదానికి ముఖ్య కారణం ఏంటంటే బీసీల్లో ఉండే నూట తొంభై కులాలని ఐక్యం దాంట్లో మాకంటే ముందున్న నాయకత్వం కృషి చేశారు ఆ కృషి ఎంతవరకు వచ్చిందంటే మన దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి ఈరోజు పెరియర్ రామస్వామి నాయకులు గారు తమిళనాడులో బీసీలందరినీ ఐక్యం చేసి బీసీలకి రిజర్వేషన్ కావాలని పోరాటం చేసిన ఏకైక వ్యక్తి తమిళనాడు పెరియర్ రామస్వామి నాయకులు గారు దాని ప్రభావం వల్ల భారతదేశంలో మొట్టమొదటి రాజ్యాంగ సవరణ ఎనిమిది తొమ్మిది వందల యాభై ఒకటిలో రాజ్యాంగ సవరణ ద్వారా బీసీలకి రిజర్వేషన్ ఏర్పడింది ఆ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసేదానికి దానికి కారణం ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క కులం ఉంటుంది అంటే అవన్నీ లెక్కలు తీసి బయట తీసేదానికి ఒక కమిటీలు వేశారు మండల్ కమిషన్ తర్వాత వార్ కమిషన్ ఎన్నో కమిషన్లు వేశారు ఆ కమిషన్ రిపోర్ట్లన్నీ కూడా ఆయా రాష్ట్ర ఆయా సమయాల్లో ఉన్న పాలక వర్గాలందరూ కూడా అవన్నీ తుక్కి ఇంప్లిమెంట్ చేయకుండా దానికి సంబంధించి రిజర్వేషన్ స్థానాలు పీసీలు పొందకుండా చేసినందువల్ల బీసీ రాజ్యాధికారం అందుకోలేకపోతే ఇది ప్రధాన కారణం రెండో కారణం ఏంటంటే ఎప్పుడైతే బీసీలు రిజర్వేషన్లు ఆడుతున్నారు రాజ్యాధికారంలో వాటా ఆడుతున్న దాన్ని ఏర్పాటు ప్ర భారతదేశం అంతా విస్తృతంగా ఏర్పడిన తర్వాత వీళ్ళకి రిజర్వేషన్లు ఏ విధంగా తుంచాలని మొత్తం ప్రైవేట్ ప్రైవేట్ రంగ సంస్థలన్నిటి కూడా ఇవ్వటం జరుగుతూ వస్తుంది అంటే దానికి కారణం ఏంటంటే ఏ రెండు కులం మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా కేవలం రెండు కులాలు మాత్రమే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి రెడ్డి నాయుడు తప్ప ఇంక వేరే కులమే ముఖ్యమంత్రి కలిగింది దాదాపు భారతదేశంలో మొట్టమొదట దామోదర్ సంజీవ్ గారు మహానుభావుడు చనిపోయాకున్నాడు బీసీలకి ఈరోజు చట్టసభల్లో కానీ ఈ విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు దానికి మహానుభావుడు ఎస్సీ నియోజకవర్గం ఎస్సీకి సంబంధించిన వ్యక్తి దామోదర్ సంజీవ్ మాత్రం బీసీలకి మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తి మనకు యాభై ఐదులో సపరేట్ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడితే ఈ ఆంధ్ర రాష్ట్రంలో నీల సంజయ్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పూర్తిగా వ్యతిరేకించాడు ఏది బీసీఎల్ రిజర్వేషన్ చేశానికి దాదాపు ఐదు సంవత్సరాలు పోయింది అంటే మనం ఇంప్లిమెంట్ ఆ పరదేశంతో ఇంప్లిమెంట్ అయితే ఆంధ్ర రాష్ట్రం ఇంప్లిమెంట్ చేసుకోలేకపోయింది ఆ తర్వాత కాసు రెడ్డి వచ్చిన అదే చేశాడు దామోదర్ సంజీవ్ గారు కేవలం రెండు సంవత్సరాలు పనిచేస్తే ఆయన వచ్చేటప్పుడు మాత్రమే మనకు ఇరవై ఐదు శాతం ఇంప్లిమెంట్ అయింది రిజర్వేషన్ ఈ ఇరవై ఐదు ఇంప్లిమెంట్ని చేసే సమయానికి మొత్తం తెలియబోన్ సంవత్సరానికి దాదాపు ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చాయి తర్వాత పోస్టల్లో ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చేది రిజర్వేషన్ ప్రకారం ఆ విధంగా ప్రైవేట్ సంస్థలు దారదాపం చేసిన వల్ల రిజర్వేషన్తో కోల్పోయాం ఇప్పుడు ముఖ్యంగా బీసీ సంక్షేమ సంఘం వారు నీళ్ళ నియోజకవర్గంలో కొత్త వరడు సృష్టించడానికి నూతన నాయకత్వానికి అధ్యక్ష పదవిచ్చిందని చాలా సంతోషం ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే భారతదేశం మొత్తం కూడా జనాభా లెక్కలతో పాటు కులాల లెక్కలు కూడా తీయాలని చెప్పి మేము దాదాపు ఫిఫ్టీఆర్సీ పోరాడుతున్నాం మా పోరాట ఫలితంగా మొట్టమొదటి భారతదేశంలో బీహార్లో చేశారు ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో అది మంచి కానీ చెడు కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా అన్ని సచివాలయాల్లో ఉద్యోగులతో కలెక్టర్ గారు ఆమోదంతో ప్రభుత్వ లెక్కలు తీసుకొచ్చారు ఈ లెక్కలు ఏ కులాలు ఎంత శాతం ఉన్నారు ఎవరు వాటి అనేది ఉంది కానీ దీన్ని ఏంటంటే అసెంబ్లీలో పెట్టలేదు కాబట్టి దీనికి వ్యాల్యూ లేకుండా పోయింది ఈరోజు నేను కోరుకునేది అంటే చంద్రబాబు నాయుడు గారికి విజయానికి తోడ్పడినటువంటి పీసీ వర్గాలందరూ కూడా ఆయన విజయానికి తోడ్పడ్డారు తెలుగుదేశం అంటే తెలు తెలుగుదేశానికి విజయానికి కారణం బీసీలు అనేది చెప్పుకున్నారు కాబట్టి కానీ చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా బీసీ కొలగలకి పేరు చేసి బీసీలు న్యాయం చేస్తే శాశ్వతంగా బీసీలందరికీ ఒక ఆరాధ్యుడు అవుతాడని కోరుకుంటూ ఈ బీసీ కనుగొన ప్రకారం మా వాటా మాకు ఇవ్వాలి రిజర్వేషన్ అడిగే సమయం ఎందుకంటే రిజర్వేషన్ అనే దానికి విలువ లేకుండా పోయింది అన్ని ప్రైవేట్ రంగ సంస్థలు అయిపోయినాయి ప్రైవేట్ రంగ సంస్థల్లో దాని శాస్త్రాలు ఎక్కడ లేవు ప్రైవేట్ సంస్థలు కూడా రిజర్వేషన్ వాళ్ళ శాస్త్రాలు లేదు కాబట్టి తప్పనిసరిగా కులంగా కులగడ్డగా చేయాలి ఆ కులగడ్డ మాత్రం ఎవరు వాటా వాళ్ళకి వాళ్ళని కోరుకుంటున్నాము ఇప్పుడు మాకు బాధ వేసింది ఇప్పుడు మన నెల్లూరు జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గం ఏడు మంది రెడ్డి గారు వచ్చింది తర్వాత సెంట్రల్ బ్యాంక్ నుండి కూడా వాళ్ళ జనాభా నిష్పత్తి అంతా బీసీ జనాభా నిష్పత్తి అంతా డీసీలకు ఒక్కడు కూడా రీచ్ దానికి కూడా అంటే జిల్లా పదవులన్నీ కూడా ఒకే కోణంలో వస్తున్నాయి కాబట్టి దీన్ని చంద్రబాబు దృష్టికి మేము చేసుకొచ్చేదానికి మాత్రం ఎంత విమర్శ కాదు కనీసం బీసీలు కూడా నీకు అండగా నిలబడ్డారు కాబట్టి తప్పనిసరిగా చంద్రబాబు సహృదయంతో బీసీలు అడిగేది రాయితీలు ఆడటం లేదు మిమ్మల్ని ఆర్థికంగా ఆడటం లేదు ఎట్లాంటి ఆర్థిక ఖర్చు లేకుండా బీసీ కులగన్న చేసి శాశ్వతంగా బీసీలు మనిషిగా మీరు నిలబడాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను మీ అందరి ద్వారా తెలియజేస్తుంటూ బీసీలందరూ ఐక్యంగా ఉండాలని కోరుకుంటున్నాం ముఖ్యంగా ఈరోజు రెండు విషయాలు కూడా చెప్తాం బీసీ ఉద్యమానికి దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమం చేసిన శంకర్రావు గారు అరెస్ట్ చేయడం కూడా అది అమానసేటని అది తెలిసి చేసినా తెలివి చేసినా ఆ పొరపాటు బీసీలందరినీ మనోభావాలు లబ్ధి కాబట్టి దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం రెండోది మా ఆరాధ్య దేవుడి మహాత్మా జ్యోతిరావు పూలే సినిమాన్ని కేవలం ఏదో ఒక ఒకే ఒక్కరు అడ్డంకు బచ్చని పూలే సినిమాను కూడా రిలీజ్ అడ్డంకులు కావడం కూడా మా బిసి మనోభావాలు చెప్తుంటారు కాబట్టి తప్పనిసరిగా వాటన్నింటి చంద్రబాబు గారు సహృదయంతో అధికారం ఆయన చేతిలో ఉంటే